వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత వారం రోజులుగా మనం చెప్తున్న విధంగానే శ్రీలంక దగ్గర ఏర్పడిన ఆవర్తనం ప్రభావంతో ప్రస్తుతం శ్రీలంక దేశంతో పాటుగా తమిళనాడులోని మదురాయి కానీ, తిరువణ్ణామలై పరిసర ప్రాంతాలు కానీ, చెన్నైతో పాటుగా పాండిచేరి, నాగపట్నం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మనం రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో కూడా పదకొండో తారీఖు వర్షాలు పడే అవకాశాలు సూచనలు ఉన్నాయి పదకొండు పన్నెండు తారీఖులు అని గత వారం రోజులుగా రైతుల్ని ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాము. ఆ విధంగానే ప్రస్తుతం అయితే మధ్యాహ్నం సమయంలో వాతావరణ మార్పులు అయితే మనం చూస్తున్నాము. కాబట్టి ఈ రోజు సాయంత్రం సమయంలో కానీ మధ్యాహ్నం రాత్రి సమయాల్లో మనం చూసుకుంటే మూడు జిల్లాల్లో ముఖ్యంగా ఇటు తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా, ఈ మూడు జిల్లాల్లో ఎక్కువగా మరికొద్ది గంటల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు తేలికపాటి జల్లులు అంటే మబ్బులతో కూడిన తేలికపాటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. భారీ వర్ష సూచన, అతి భారీ వర్ష సూచన అయితే ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే శ్రీకాళహస్తితో పాటుగా తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగనూరు, పూతలపట్టు, నగరి, అలాగే గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మదనపల్లికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కలకాడ కానీ కోడూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనము మరికొద్ది సేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుమలకు వెళ్ళే భక్తులు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఇప్పటికే వారం రోజుల నుంచి పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చాము. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ మూడు జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. అలాగే మిగిలిన ప్రాంతాల్లో ఏమైనా ఉంటే మబ్బులు అంటే నెల్లూరుకి దగ్గరగా కానీ ఇటు మిగిలిన రాయలసీమ జిల్లాలో ఉంటే మబ్బులు ఉండొచ్చు, కానీ వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. ఏపీ, తెలంగాణలో మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఎక్కడా కూడా లేదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఏడు డిగ్రీల నుండి నలభై ఒక్క డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడ కానీ, అమరావతి పరిసర ప్రాంతాలు కానీ, విశాఖపట్నం పరిసర ప్రాంతాలతో పాటుగా కాకినాడ లాంటి ప్రాంతాల్లో దాదాపు ముప్పై ఏడు నుంచి నలభై డిగ్రీల వరకు, అలాగే కర్నూలు, అలాగే నంద్యాలతో పాటుగా మనం చూసుకుంటే అనంతపురం ప్రాంతాల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు డిగ్రీల మధ్యలో చాలా చోట్ల అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా వర్ష సూచన అయితే మూడు జిల్లాలకు ఉంది. తిరుపతి జిల్లా కానీ, అలాగే అన్నమయ్య, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా. ముఖ్యంగా ఈ ప్రాంతాలు ఏదైతే తమిళనాడు బార్డర్ కానీ కర్ణాటక కొంచెం దగ్గరగా ఉన్న ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఏమైనా పడితే ఇటు సత్యసాయి జిల్లా కూడా ముఖ్యంగా హిందూపురం, కదిరి ఈ ప్రాంతాల్లో మబ్బులు ఉండి ఒక తేలికపాటి జల్లు ఉండొచ్చు. ఓవరాల్ గా మాత్రం తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల వైపుగా, ఈ జిల్లాల వైపుగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇరవయో తారీఖు నుంచి అకాల వర్షాలు మొదలవుతాయని మీకు గత వారం రోజులు ముందుగానే మీకు అప్డేట్ ఇచ్చాను. ఆల్రెడీ మూడో వారంలో వర్షాలు ఉంటాయని. కాబట్టి ఈ వర్షాలు పూర్తయిన తర్వాత రేపు లేదా ఎల్లుండు ఇరవయో తారీఖు నుంచి మొదలవబోయే అకాల వర్షాల గురించి మీకు అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు ఎండల తీవ్రత మండిపోయే అవకాశం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.